పటాన్చెరు జీహెచ్ఎంసీ సర్కిల్ కార్యాలయ ఏర్పాటుపై జరుగుతున్న రాజకీయంపై తెల్లాపూర్ మాజీ ఉప సర్పంచ్ కృష్ణ మండిపడ్డారు. ఈ కార్యాలయాన్ని తెల్లాపూర్ మున్సిపల్ ఆఫీసులో ఏర్పాటు చేయడాన్ని స్వాగతించాల్సింది పోయి దీనిపై బీఆర్ఎస్ నేతలు కుట్రలు చేయడం తగదని ఆయన విమర్శించారు. గత 40 ఏళ్లుగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలు పటాన్చెరులోనే కొనసాగుతున్నాయని, ఇప్పుడు నిరుపేదలు ఎక్కువగా ఉండే తెల్లాపూర్, కొల్లూరు ప్రజల సౌకర్యార్థం కార్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తే అడ్డుకోవడం ఏంటని ఆయన ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ తూర్పు శ్రీనివాస్, మాజీ వార్డు సభ్యులు రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ జీహెచ్ఎంసి ప్రాంతంలో కొత్తగా ఏర్పడినటువంటి తెల్లాపూర్ సర్కిల్ ప్రాంతంలో ఉన్న Muthangi division, Patancheru division, JP colony division, Tellapur division ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. మనము ఈ ప్రాంత ప్రజలం ఒకసారి మనం ఆలోచించ చేయాల్సిన అవసరం ఉంది. ఈ 2 రోజుల నుంచి కొన్ని ఘటనలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. మొట్టమొదలు పటాన్చెరు ప్రాంతాన్ని ఒక సర్కిల్ ప్రాంతంగా జీహెచ్ఎంసీ వాళ్ళు ప్రకటించడం, తరువాత ఒక రోజు తర్వాత మళ్ళీ తెల్లాపూర్ అయితే పరిపాలనా సౌలభ్యం బాగా ఉంటుంది, మరి అందరికీ అందుబాటులో ఉన్నటువంటి కార్యాలయము, రవాణా కానీ రోడ్డు కానీ అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి ఒక మున్సిపాలిటీ కార్యాలయం తెల్లాపూర్లో బాగా ఉంది. కాబట్టి ఇదైతే సర్కిల్ కార్యాలయానికి అనుకూలంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం కానీ జీహెచ్ఎంసీ అధికారులు కానీ ఒక ఆలోచనకు వచ్చి తెల్లాపూర్ ప్రాంతాన్ని, తెల్లాపూర్ మున్సిపాలిటీ కార్యాలయాన్ని సర్కిల్ కార్యాలయంగా ప్రకటించడం జరిగింది.